హాయ్ అండి. ఈరోజు డైరెక్ట్గా టాపిక్లోకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఈరోజు చాలా సోషల్ మీడియాలో వచ్చిన న్యూస్ చూసి చాలా బాధగా అనిపించి దాని గురించి మనం కొంచెం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన వంతు మనం స్పందించాలి, మనుషులుగా మనం కొంత ఆలోచించాలి అనే భావంతో ఈరోజు వీడియో తీస్తున్నానండి. ఇది ఎవరిని విమర్శించటం కాదు. ప్రతి ఒక్కళ్ళు మనం కూడా కొంత స్వార్థంతో మన కోసం అని ఆలోచించాలి, మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి అనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియోతో మీతో కొంత మాట్లాడాలని ఈ సిరి మీ ముందుకొచ్చింది. Welcome back to our channel Siri Sithraalu. అవునండి, నిన్నటి నుండి కూడా సోషల్ మీడియాలో ఒక న్యూస్ రన్ అవుతుంది. అది పుష్ప 2 సినిమా గురించి. సినిమాల గురించో ఒక హీరోల గురించో ఏదో మాట్లాడే అంత శక్తి కానీ అంత అనుభవం కానీ నాకు లేదండి. కానీ ఒక మనిషిని కదా, మానవతా దృక్పథంతో మాత్రమే ఈ చిన్న టాపిక్ మీద మీ ముందు మాట్లాడాలనుకుంటున్నాను. ఏమీ లేదండి, సినిమా అనేది మనం వినోదం కోసం చూసేది కాబట్టి ఆ వినోదం అనేది మనకి విషాదం కాకూడదండి. చూసే ఉంటారు న్యూస్లో అయితే ఏంటి, ఇప్పుడు సోషల్ మీడియాలో రన్ అయ్యేది. నిన్న ఒక కుటుంబం పుష్ప 2 సినిమాని అల్లు అర్జున్ గారిని అభిమానించే మనిషిగా కుటుంబంతో సహా తన స్తోమతకు మించి పెట్టి టికెట్ కొనుక్కొని ఆ సినిమాకి వెళ్ళాడు. వెళ్ళి ఆయన మిగిలింది ఏంటి అంటే ఒక విషాదం. భార్య ఒక కొడుకుని కోల్పోయాడు. అది ఎంత బాధాకరం అండి. ఒక్కసారి మనుషులుగా ఆలోచిద్దాం. ఆయన నిన్న ఒక వీడియో చూశాను, ఆయన బాధపడుతుంటే నాకు అసలు మనసు చలించిందండి. ఆ థియేటర్ గొప్ప థియేటర్ అని అక్కడికే ఎక్కువ వెళ్తారంట. అదే థియేటర్కి అల్లు అర్జున్ గారు కూడా వచ్చారు. వాళ్ళు కుటుంబంతో వచ్చారు. కానీ వాళ్ళకి రక్షణ వ్యవస్థ ఉంది, వాళ్ళని కాపాడటానికి చాలా ఉంది. అందుకని వాళ్ళు క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళారు. కానీ ఒక సామాన్యుని కుటుంబం అల్లకల్లోలమైపోయింది. భార్యను కోల్పోయాడు, ఎంత అయిపోయాడండి, ఆ కొడుకును కోల్పోయాడు. ఒక ఆడబిడ్డ తల్లి లేకుండా ఇక నుండి ఆ బిడ్డ ఎదగాలి.
అసలు ఆలోచించండి, ఆ రోదన ఎంత కర్మఫలము. పాపం అసలు ఆ కుటుంబం ఆయన ఏడుస్తుంటే ఆ ప్లేస్లో మనం ఉంటే పరిస్థితి ఏంటండి? అదే అల్లు అర్జున్ గారు ఉంటే ఆ కుటుంబ పరిస్థితిలో ఇలానే ఉండేదా? ఈ మీడియా కానీ ఏదైనా ఇలానే ఉండేదా? ఆయన ఆ హీరో గారు ఎంతవరకు స్పందించారు ఆ టాపిక్ మీద? జరిగి 24 గంటలైందండి. 24 అవర్స్లో ఇంతవరకు స్పందన అనేది లేదు. ఆ కుటుంబం గురించి ఆలోచించింది కూడా లేదు. ఇది ఆయనే చెప్పాను కదా, ఆయనని విమర్శించే అంత ఇది నాకు లేదు. కానీ అభిమానంతో వెళ్ళాడు. ఆయనకి దక్కింది ఏంటి? కుటుంబం కోల్పోయాడు. అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు స్పందించి ఏదో కొంత డబ్బు సాయమో ఆర్థిక సాయమో చేస్తే ఆ కుటుంబం లోటు తీర్చేది కాదు. కానీ కనీసం ఒక మనిషిగా, ఒక అభిమానిగా స్పందించాలా వద్దా అండి? ఒక్కసారి ఆలోచించండి. ఆయన సినిమా చూడాలి, ఫస్ట్ రోజు చూడాలి అని అభిమానంతో, వెర్రి ఆనందంతో, సంతోషంతో వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఏమైంది? తొక్కిసలాటలో ఆ కుటుంబంలో ఇద్దరు కోల్పోయారు. పసిబిడ్డ మిగిలింది, ఆడపిల్ల, తల్లి లేకుండా ఆ జీవితం ముందు ముందు ఎలా ఉంటుంది? అందుకనేనండి ఏది కూడా అతిగా ఉండొద్దు. అది అభిమానమే కానివ్వండి, ఏదైనా ఫస్ట్ మీ గురించి మీరు ఆలోచించుకోండి, మీ స్వార్థాన్ని మీరు కొంత ఆలోచించుకోండి. ఈరోజు పిల్లలు కూడా అండి, చదువుకునే స్కూల్ ఏజ్ పిల్లలు కూడా నిన్న స్కూల్ మానేసి ఫస్ట్ డే షోకని వెళ్ళిపోయారు. స్కూల్ ఏజ్ పిల్లాడు సినిమాకి వెళ్తున్నాడంటే అది నిన్న టికెట్ 1000 రూపీస్ అంటండి. 1000 రూపీస్ వాడికి ఎక్కడి నుండి వచ్చాయి? పేరెంట్స్ ఇవ్వడం వల్ల కాదు. వాడు అక్కడికి వెళ్ళి ఏదైనా అవుతాడు, ఎవరు ఆదుకుంటారు? ఏ ఈరోజు కాకపోతే రేపు చూడకూడదా? తర్వాత మనకి టీవీలో వస్తుంది, అప్పుడు చూడకూడదా? అప్పుడు చూస్తే అభిమానం తగ్గినట్ట? ఫస్ట్ రోజు చూస్తేనే అభిమానమా? ఆలోచించండి. మనం మనుషులం కదా, మన కుటుంబం గురించి కూడా ఆలోచించాలి. పిల్లలకి 1000 రూపాయలు ఇచ్చేసి వాడు తొక్కిసలాటలోకి వెళ్ళిపోయి ఒక టికెట్ సంపాదిస్తే వాడి జీవితంలో ఏదో సాధించేశానని సినిమాకి వెళ్ళి వచ్చేస్తే ఏముంది ఆ 3 అవర్స్లో, ఆ సినిమా జరిగిన టైంలో క్షణిక ఆనందం. నీకేం అల్లు అర్జున్ వచ్చేసి మెడలు వేసేయడు కదా నువ్వు వెళ్ళి ఫస్ట్ డే సినిమా చూసావని. వాళ్ళది వాళ్ళకు ఉంటుందండి. ఆయన ఏమంటాడు, నా ఫ్యాన్స్ నా ఆర్మీ అంటాడు. ఆర్మీ అని అంత గర్వంగా చెప్పినాడు. 24 గంటలైంది, ఎందుకండి స్పందించలేదు?
కనీసం వాళ్ళకి అట్లీస్ట్ మీ ముందుకొచ్చి ఒక ట్వీట్ చేయాలి కదా వాళ్ళ ఫ్యామిలీ గురించి. అదే ప్లేస్లో వాళ్ళ కుటుంబం నిన్న జరుగుంటే, వాళ్ళ కుటుంబానికి ఎంత ఏదైనా జరుగుంటే ఈ సోషల్ మీడియాలు, ఈ మీడియా వాళ్ళు ఇలానే స్పందించేవాళ్ళ? అతను సామాన్యుడు కాబట్టే కదా. పైగా అతనికి ఎదురు విమర్శలు కూడా. చిన్నపిల్లల్ని తీసుకొని ఫస్టే వెళ్ళడం అవసరమా? నిజమే, అది అవసరం కాదు, అతను చేసింది కూడా తప్పే. కానీ అభిమానం, మన అభిమానం మనకే చెడు చేస్తుంది. ఒక్కసారి ఆలోచించుదామండి ప్రతి ఒక్కళ్ళం.
ఈ విషయంలో.
ఇన్నింటిలో మార్పు రావాలి అంటే ఈరోజు అల్లు అర్జున్ గారు స్పందించితేనో లేకపోతే ఇంకో హీరో ఎవరైనా స్పందించితేనో మార్పు రాదండి. మార్పు రావాల్సింది మనలో, మన మనుషులు, మన సామాన్యులు అండి, మనలో రావాలి మార్పు. ఈరోజు ఆయన్ని విమర్శించిన, ఆయన్ని ఏమన్నా కూడా ఆ కుటుంబానికి వచ్చేది ఏదీ లేదు. ఆయన బాధపడటం, ఆయన జీవితాంతం భార్యను కోల్పోయి ఆ బిడ్డను చూసుకొని బాధపడటం తప్ప వేరే ఏది ఉండదు. కాబట్టి మన జాగ్రత్తలో, ముందుగా మన జాగ్రత్తలో మనం ఉండాలి. అభిమానానికి కూడా ఒక హద్దు ఉండాలి. చూడండి, ఆయనది కాదు, ఎవరి అభిమాన హీరో సినిమాలు వాళ్ళు చూడండి, కానీ ఎంతవరకు అభిమానం అంతవరకు. ఇవాళ కాకపోతే టికెట్స్ దొరకలేదు, రేపు చూద్దాం, 1 వీక్ తర్వాత చూద్దాం, లేదు రేపు మన ఇంట్లో కేసు వస్తాయి. ఒక ఇప్పుడు ఇంత ముందులాగా 1 ఇయర్కో ఎప్పుడో కాదు కదండి, ఒక 1 మంత్ అయిపోతే మనం ఇంట్లోనే చూసుకోవచ్చు. అది అభిమానం కాదా? లేటుగా చూస్తే ఆయన మీద అభిమానం లేనట్ట, మీకు నచ్చిన హీరో మీద అభిమానం లేనట్ట? అభిమానము ఇక్కడే కాదండి, గుళ్ళల్లో అయినా అంతే. భక్తి, అతి భక్తి. దేవుడు మన మనసులో ఉంటాడంటండి. కానీ మనం గుడికి ఏదైనా ఒక పర్వదినం అంటే అక్కడ మనం పక్కనోడు చచ్చిపోతున్నాడా, పక్కనోడు ఊపిరాడుతుందా లేదా, మన కుటుంబం ఏమవుతుందా ఏమి ఆలోచించం. ఓ తోసేసుకొని నెట్టేసుకొని ఆ రోజే చూడాలి దేవుణ్ణి. ఆ రోజు చూస్తేనే ఇంకా మనం ఈ జన్మలో చేసిన పాపాలన్నీ పోతాయి, అంతే. వాడు ఆ తర్వాత నువ్వు అప్పుడు ఆ క్షణంలో పక్కనుండి నెట్టేస్తున్నావా, కిందేసి తొక్కుతున్నావా, వాడు చచ్చిపోతున్నాడా, అది ఏమీ ఉండదు. మనం ఆ రోజు దేవుణ్ణి చూసేయాలి. ఆ రోజు దేవుణ్ణి చూస్తే వాళ్ళ ఒక్కరోజు చూసి జీవితాంతం పాపాలు చేసినా చాలా పుణ్యం వస్తుంది. అలా ఆలోచిస్తున్నాం మనం. అదేనండి నేను ఫైనల్గా చెప్పేదంటే, అది గుడైనా, అది సినిమా అయినా, ఇంకెక్కడైనా అయినా అన్నీ మనం చూసుకోవాలి మన పరిస్థితులు. మనం దేవుడికి దండం పెట్టుకోవాలన్నా మన ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు, గుడికి వెళ్ళి ప్రశాంతత కోసం పెట్టుకోవచ్చు, లేదు ఎక్కడైనా పీస్ఫుల్గా ఉండే ఒక ప్రదేశానికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చున్న భగవంతుడు తప్పకుండా ఆలకిస్తాడు. అంతేగాని ఆ గుడికి అలానే వెళ్ళి అక్కడికి వెళ్తేనే, అదంతా మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ విషయంలో అసలు ఎటువంటి ఎవరిని విమర్శించి కాదండి, ఇప్పుడు జరిగే పరిస్థితులు అట్లాంటివి. మన మనసు కల్మషం లేకుండా ఉండాలి. అంతేకాని 100 ఒత్తులు వేసో 1,00,000 ఒత్తులు వేసో దీపం వెలిగించి పక్కనోడుని అట్లీస్ట్ వాడి నీడ కూడా దాని మీద పడకూడదు అని అనుకొని స్వార్థంతో వెలిగించినంత మాత్రాన భగవంతుడు మెచ్చడండి. అది నార్మల్గా ఎవరి కాళ్ళు విమర్శ చేసుకున్నా కూడా తెలుస్తుంది. అలానే ఏదైనా కూడా మితిమీరి ఉండొద్దు. ఇప్పటి పిల్లల్ని, యూత్ని మనం మన జాగ్రత్తలో పెంచాలి. మన వాళ్ళ భవిష్యత్తు రేపటి తరం అంతా వాళ్ళతోటే ముడిపడి ఉంది. వాళ్ళని ప్రతి దానికి ఇట్లాగా ఎంకరేజ్ చేయొద్దు. అసలు బయటికి వెళ్తే నిన్న చిన్న చిన్న పిల్లలు బైక్స్ మీద ఒక్క సినిమా గురించి ఈరోజు పుష్ప సినిమా అనేసరికి ఆయన్ని విమర్శిస్తున్నట్టుంటుంది, కానీ కాదు. ఏ అభిమానైనా బైక్స్కి అవి పెట్టేసుకొని జెండాలు ఒట్టిదానికి కూడా సందు సందులు హారన్స్ కొట్టుకుంటూ వెళ్ళి ఏమొస్తుంది మీకు? ఆయన చూస్తున్నారా మీరు ఇక్కడ ఎంజాయ్ చేసేది? మీ ఇంట్లో మీ పేరెంట్స్ కష్టార్జితాన్ని తీసుకెళ్ళి ఈరోజు ఆ సినిమా రిలీజ్ అంటే క్రాకర్స్ కాల్ చేసి ఎంత డబ్బు వేస్ట్ అండి. క్రాకర్స్ కాల్ చేసి లేకపోతే పాలాభిషేకాలు చేసేసి ఏ రోజైనా పిల్లలు మిమ్మల్ని కన్న తల్లిదండ్రికి మనస్ఫూర్తిగా కాళ్ళకి నమస్కారం, మీకు జన్మనిచ్చినందుకు కాళ్ళకి నమస్కారం చేసుకున్న వాళ్ళ దీవెనలు ఎంతమంది తీసుకున్నారు? వాళ్ళకి ఏ రోజైనా కృతజ్ఞతగా ఉన్నారా కన్న అమ్మా నాన్నలకి? అది కాకుండా ఎక్కడో ఉన్న హీరోకి పాలాభిషేకాలు. మీ అభిమానం ఉండాలి ఎంతవరకు అంతవరకే. ఈరోజు ఆయన వచ్చి స్పందించాడా? ఆయన కుటుంబం కూడా అదే థియేటర్కి వచ్చింది. ఎంతవరకు స్పందించాడు ఆయన? అట్లీస్ట్ ఆయనతో ఇప్పటికే ఆయనతో టచ్లోకి వెళ్ళలేదు, 24 అవర్స్ దాటింది. అదే థియేటర్లో వాళ్ళ వైఫ్ది ఒక, మీరు చూడండి మీ అందులోకి వెళ్ళి సోషల్ మీడియాలో ఆమె పర్స్ పోయిందంట, దానికోసం వెతుకులాడుతున్నారు చూడండి. ఆ మాత్రం ఈ ప్రాణాలకు లేదా విలువ? ఆలోచించండి, దేనికోసం వెళ్ళారు మీరు? ఆయన తాహతకి మించి, అంటే ఆ కుటుంబంలో నలుగురు వెళ్ళారండి, 4,000 టికెట్ 1000 రూపాయలు, 4,000 పెట్టి వెళ్ళాడు. ఇప్పుడు ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఏడిస్తే ఆ భార్య బిడ్డ తిరిగి వస్తారా? ఏం రేపు వెళ్ళకూడదా కుటుంబంతో?
ఎందుకంత ఆవేశం? పెద్దవాళ్ళ మనమే ఆలోచించకపోతే చిన్నపిల్లల పరిస్థితి ఏంటి? మనం మెచ్యూర్డ్గా ఉండాలి. మన పిల్లలు కూడా వెళ్తా అంటారు, చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పండి, లేదంటే దండించండి, పర్వాలేదు. మనం మన పిల్లలకి మేలు చేస్తున్నామని ఆలోచించండి. ప్రతి విషయాన్ని పేరెంట్స్గా మనం దృష్టిలో పెట్టుకోవాలి, ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఆలోచన, మనం ఒక పని చేస్తున్నాము ఇట్లా అనంటే అది మంచా చెడా ఒక్క క్షణం ఆలోచించండి. ప్రతి మనిషి ఎవరికి వాళ్ళు మనలో మార్పు రావాలి, అభిమానం ఉండాలి, అభిమానించండి, వెళ్ళొద్దనట్లేదు, చూడండి. ఇవాళ కాకపోతే రేపు చూద్దాం, ఆయన సినిమా ఎక్కడికి వెళ్ళదు కదా. మనకు మించేందుకు 1000 రూపాయల టికెట్తో ఫస్ట్ రోజు ప్రాణాల మీదకి ఎందుకు తెచ్చుకోవాలి? నార్మల్గా చూద్దాం, ఆయన మీద అభిమానం ఎక్కడికి పోదు, అభిమానించండి. ఆయన్నే కాదు, వేరే హీరోలు ప్రతి ఒక్కళ్ళు ఎవరు అభిమానించే వాళ్ళు వాళ్ళ హీరోలను అభిమానించండి. కానీ దానివల్ల మన ప్రాణాల మీదకి, మన కుటుంబ స్థితిగతులను మార్చే పరిస్థితులకి ఎవ్వరూ రావద్దండి. ఒక్కసారి ప్రతి మనిషి ఆలోచించండి, ప్రతి వ్యక్తి ఆలోచించండి. ఇందులో నేను ఇలా మాట్లాడానో ఆ హీరో గురించి మాత్రమే కాదండి, ఏ ఏ హీరో అయినా ఎవరైనా మనం అభిమానించే వాళ్ళు ఉండొచ్చు. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, దాన్ని దాటి మీరు వెళ్ళొద్దు. తిరిగి మీకేమొచ్చింది, ఇప్పుడు ఆ కుటుంబానికి ఏమొచ్చింది? అతనికి కన్నీళ్ళు తప్ప ఏమీ లేవు. ఆ పసి బిడ్డను పెట్టుకొని ఇప్పుడు ఆయన బ్రతకాలి, అంతకు మించి ఆయనకు వచ్చింది ఏం లేదు. అట్లీస్ట్ ఆయన స్పందించలేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పర్సుకు ఆ పర్సు పోతే దానికి ఉన్న విలువ కూడా పోయిన రెండు ప్రాణాలకి లేదు కాబట్టి ఆయన స్పందించలేదు. ఆయన కానీ ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ కూడా స్పందించలేదు. ఇది ఎంతవరకు కరెక్టో ఆలోచించండి. ప్రతి ఒక్కళ్ళం ఇప్పుడు మన వ్యాపారం కోసం మనం నాలుగు మాటలు చెప్పుకోవడము అట్లాగా చేసినట్టు వాళ్ళు కూడా వాళ్ళ వృత్తి కోసం ఫ్యాన్సే నా ఆర్మీలు, ఫ్యాన్సే నాకు ప్రాణం, వాళ్ళు లేకపోతే నేను లేను అని ఎన్నో మాటలు స్టేజీల మీద చెప్తుంటారు. అది ఎంతవరకు వాస్తవమో ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి ఎవరు ఎవరి కోసమో వచ్చారండి, ఎవరి కుటుంబం వాళ్ళదే ఇవాళ రేపు. మనం అతిగా ఆలోచించేసి అభిమానానికి వెళ్ళి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకొని ఇప్పుడు ఈ సినిమా, రేపు ఇంకో సినిమా, ఏ సినిమా అయినా సరే మీరు మన తాహతకు మించి డబ్బులు వెచ్చించొద్దు, తాహతకు మించి మన ప్రాణాలను అక్కడ దారపోయాలనుకోవద్దు.
ఏదో ఆడంబరాలకు పోయి క్రాకర్స్ కాల్చి అది వాళ్ళు చూడరు, మిమ్మల్ని ఏమీ అభిమానించరు. మీ కుటుంబానికి మీరు నష్టపరుస్తున్నారనేది గ్రహించండి. ఇవాళ రేపు పెద్దవాళ్ళకే ముందు ఉండట్లేదండి. పెద్దవాళ్ళు కూడా ఎంతమందో పలోమని వెళ్ళిపోవడం. ఇంక మనం మన పిల్లలకి ఏం చెప్తాం? ముందు మనం మారాలి, తర్వాత మన పిల్లలకి చెప్పాలి. ఎంతమంది ఆ తొక్కిసలాటలో అట్లాగా అసలు ఏం సుఖం అండి? ఎందుకు అంత అంత ప్రాణాల మీదకి వచ్చి నెక్స్ట్ డే చూస్తే ఏం నష్టం? ముందు రోజు చూసినంత మాత్రాన మీకు ఏమైనా కిరీటాలు వస్తాయా? ఈ ఆలోచన విధానం ఎప్పుడు మారుతుంది? ఎవరి కోసం మనం బ్రతుకుతున్నాం? అయిన తర్వాత అయ్యో అయిపోయింది అని ఏడ్ చేసుకొని గుండెలు బాదుకుంటే తిరిగి వస్తుందా? మార్పు అనేది ప్రతి మనిషిలో ఉండాలండి. అదే ఒక మంచి మాట చెప్పండి. ఇప్పుడు నేను ఇది చెప్తున్నాను కదా, ఎన్నో విమర్శలు వస్తాయి. అంటే ఆయన్ని అభిమానించే వాళ్ళు ఎవరైనా కావచ్చు, అయితే కావచ్చు. విమర్శలనే భగవంతుణ్ణే మనం విమర్శిస్తున్నాం. మామూలు మనిషిని నాకు విమర్శలు కూడా రావచ్చు, కానీ నేను ఆయన్నో మరో హీరోనో అట్లా అనట్లేదండి. ఎవరైనా ఒకటే. మాకు లేనప్పుడు ఇప్పుడు మింత అభిమానించి మీరొక్క స్పందన, ఒక మాట ఆయనకి ధైర్యం చెప్పింది కాదు, లేదంటే ఒక ఆర్థికంగా ఆయనకి హెల్ప్ చేసింది కాదు, ఆ ఉన్న బిడ్డకి ఏమీ చేసింది కాదు. విమర్శలనే ఇలాంటి వాటికైతే విమర్శించడానికి బోలెడు అంతమంది రెడీగా ఉంటారే. అక్కడ తప్పిదం జరిగితే ఎంతమంది క్వశ్చన్ చేస్తున్నారండి? ఒక మంచి మాట చెబితేనో, ఒక మంచి విషయం జరిగిన దగ్గర వాటి దగ్గర స్పందన ఎక్కువ ఉండదండి. అక్కడికి మనం ఎక్కువగా వెళ్ళము, ఇలాంటి వాటికి ముందుంటాము. కాబట్టి ఇట్లా మనకి జరిగిన తర్వాత మనం ఏడవడం తప్ప మనకంటూ ఎవరూ రారు రేపు కష్టం వచ్చినప్పుడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన గురించి మనం ఆలోచించుకుందాము. ఇది ఎవరిని విమర్శించొద్దు, ఏం కాదు. మార్పు అనేది మనలో ఉండాలి. మనం మారదాం ఫస్ట్. వెళ్ళొద్దు సినిమాలకని నేను చెప్పట్లేదు, వెళదాం, కానీ ఆలోచించి వెళదాం. అక్కడ క్లౌడ్ ఉంది, దాన్ని బట్టి వెనక్కి వచ్చేయండి, నెక్స్ట్ డే వెళ్ళండి. అంతేగాని ప్రాణాలకు మించి ఏదో ఒకలాగా చూసేయాలి వచ్చేయాలి వద్దు మనకి. మన కోసం మన కుటుంబం ఎదురు చూస్తుంది. పెద్దవాళ్ళైతే భార్య పిల్లలు ఎదురు చూస్తుంటారు, పిల్లలైతే అమ్మా నాన్నలు ఎదురు చూస్తుంటారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మార్పు అనేది ఎవరికి వాళ్ళు నాతో స్టార్ట్ అవుతుంది. నేను ఈ రోజు నుండి ఇలా ఉంటాను అనుకొని మంచి మనిషి మంచిగా మారదాము.
మన దగ్గర ఏదైనా చెడు జరిగితే దానికి హెల్ప్ చేయడానికి వెళ్దాము అంతే తప్ప ఇలాంటి వాటికి కాదండి. మారాలి, మనం మారాలి, మన సమాజం మారాలి. ప్రతి ఒక్కళ్ళం ఒక మంచి మాట మంచి కోసం ఆలోచించాలి అనేదే నా తాపత్రయం. ఈరోజు ఎక్కడో ఎవరికో జరిగితే నేను ఎంత మాట్లాడాలి, ఇంత ఇది అవ్వాలని లేదు. కానీ నాకు ఆ వీడియో చూడగానే ఆ చనిపోయిన చిన్ని బాబు, ఆడపిల్ల, అది బ్రతికుండి కూడా దాని రోదన, ఆ బుజ్జి పిల్ల, వాళ్ళిద్దరినీ నేను నా ఫ్యామిలీలా అనిపించింది, నా మనసు కలిసివేసింది. కాబట్టి నాకు అది ఏదైనా ఇది మంచి, ఇది చెప్పగలను అని అంటే అది మీరు ఎంత విమర్శించగలిగిన వాళ్ళు విమర్శించినా కూడా నేను ధైర్యంగా మీ ముందుకు రావాలి అని అసలు నేను నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నేను దేనికి ఫీల్ అవ్వాలి, ఇది చెప్తున్నాను, నేను చెప్పేది కరెక్టే అని నన్ను నేను నా మనసుకు నేను చెప్పుకున్న తర్వాతే మీ ముందుకు వచ్చాను. ఇందులో ఏదైనా తప్పిదాలు ఉంటే దయచేసి అందరూ మన్నించండి. ఏ హీరోని నేను విమర్శించలేదు. ప్రతి ఒక్కళ్ళు మన కుటుంబం గురించి మనం ఆలోచిద్దాము, మన సమాజం గురించి, మన సమాజంలో ఎంత అభివృద్ధి చేయాలి, మనం ఇక్కడ ఏం మంచి చేస్తున్నాం అనే దాని గురించి మాత్రమే ఆలోచించాలని ప్రతి ఒక్కరికి విన్నపం చేస్తున్నాను. నా తప్పిదాలు ఏమైనా ఉంటే మన్నించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.